బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్తో Tirupati అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు భేటీ అయ్యారు. Tirupati రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల నేతల మద్దతు కూడగట్టుకునేందుకు Tirupati అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీల ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు సమాయత్తమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్ కార్యాలయంలో ఆరణి శ్రీనివాసులు కలిసి ఎన్నికల్లో తనకు సహకరించాల్సిందిగా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ నాయకులు తదితర ముఖ్య నాయకులు హాజరై జల్లి మధుసూదన్ ఎన్నికల్లో ఆరణి శ్రీనివాసులు విజయానికి సహకరించాల్సిందిగా కోరారు.
అదేవిధంగా రాజీవ్ నగర్ కాలనీలో మూడు కా మూడు వార్డులు కూడా ప్రచారం కూడా మొదలు పెడుతున్నాం. బీజేపీ నాయకులు అందరూ Tirupati పట్టణంలో అభిమానులందరూ ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా పాల్గొనాలి. పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీ ఉంటుంది. దాన్ని మధు గారు కూడా దీన్ని కొంచెం ఎలాబరేట్ చేసి చెప్పాలి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యం ఈ జనసేన పార్టీ గాజు గ్లాస్, ఈ గాజు గ్లాస్ గుర్తుని ఎలివేట్ చేయాలి. ఇక్కడ చెప్పాలి, మోటివేట్ చేయాలి. గ్లాస్ గుర్తే ఉంటుంది. ఇంకోటి తామర పువ్వు.
ఎంపీ ఎంపీ తామర పువ్వు ఉంటుంది, ఎమ్మెల్యేకి గాజు గ్లాస్.
అది ఇది రెండింటిని కొంచెం ఎక్స్పోజ్ చేయాలి. కొంతమందికి.